Hi friends, welcome back to my channel. ఈరోజు స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. అలాగే కొన్ని టిప్స్ని కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ నేను రోజు కొద్ది కొద్దిగా పెరుగు మీద మీగడ తీసి పక్కన పెట్టాను. ఒక నెలకి నాకు ఇంత మీగడ అనేది వచ్చింది. ఇక్కడ పాల మీద మీగడ కన్నా పెరుగు మీద మీగడతో నెయ్యి బాగుంటుంది అంటారు. ఎందుకో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మీగడని మిక్సీ జార్లో తీసుకొని రెండు నిమిషాలు మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొద్ది కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఇంకోసారి మిక్సీ పట్టండి. ఇలా వెన్నపూస కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలాగే మిగిలిన మీగడని కూడా అదే మిక్సీ జార్లో వేసుకుని వెన్నపూసని తీసుకోవడమే. ఇలా కలెక్ట్ చేసుకున్న వెన్నపూసని అంతా కూడా మంచినీళ్ళతో రెండు నుంచి మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ వెన్నపూసని అంతా స్టవ్ ఆన్ చేసి స్టవ్ స్టవ్ ఆన్ చేసి బాగా మరిగించుకోండి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. వెన్నపూస మరుగుతున్నప్పుడు పొంగిపోతుంది కదా, అలా పొంగకుండా ఉండాలంటే ఒక గెరిట పెట్టండి అందులో, అప్పుడు పొంగిపోకోకుండా ఉంటుంది. ఇలా మరిగించుకుంటే మనకి స్వచ్ఛమైన నెయ్యి అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా పొంగి వస్తుంది కదా, ఇప్పుడు ఎక్కువగా పొంగిపోతుంది, పొంగిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా పొంగకోకుండా ఉండాలంటే మనం ఒక గెరిట పెట్టుకోవాలి. ఇలా మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఒక స్టైనర్ సహాయంతో ఒక గాజు జారులోకి ఫిల్టర్ చేసుకోవడమే. నాకైతే ఇక్కడ అర లీటర్ కన్నా ఎక్కువ నెయ్యి వచ్చింది. చూసారు కదా, పూస పూసగా ఎంత బాగా వచ్చిందో అసలు నెయ్యి. నేనైతే ఫుల్ హ్యాపీ ఈరోజు ఇంత నెయ్యి కలెక్ట్ చేశాను వన్ మంత్లో అనేసి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. మీగడని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే మిక్సీ పట్టుకోకుండా ఒక గంట అలా బయట పెట్టి తర్వాత మిక్సీ పడితే చాలా తొందరగా మనకి వెన్నపూస అనేది వస్తుందన్నమాట మిక్సీలో వేసిన వెంటనే. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.